Welcome to S R seven T V News.
పాఠశాలల పరిరక్షణపై పాఠశాల కమిటీలకు, ఉపాధ్యాయులకు ఒక్కరోజు శిక్షణ కార్యక్రమం. పిల్లలకు చదువు పట్ల ఆసక్తిని పెంపొందించడం ఉపాధ్యాయుడి బాధ్యత. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం మోడల్ స్కూల్ నందు గురువారం రోజు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ యొక్క బాధ్యతలపై మండల స్థాయిలో ఒక్కరోజు శిక్షణ కార్యక్రమం ఉపాధ్యాయులకు, పాఠశాల కమిటీకి మండల విద్యాశాఖ అధికారి సి రామకృష్ణుడు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఈఓ రామకృష్ణుడు మాట్లాడుతూ ఉపాధ్యాయుడు సమాజాన్ని నిర్మించడంలో గొప్ప పాత్ర పోషిస్తున్నాడని, విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దడానికి గురువు ఎంతో సహాయపడతారని, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయుడిని కలిపి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ఆరోగ్యం, పరిశుభ్రత మరియు పారిశుద్ధ్యం, పాఠశాల పర్యావరణ పరిరక్షణ, పాఠశాల సంబంధిత లింగ వివక్షత, బడి బయట పిల్లలు, విద్యా సదుపాయాలు, మనబడి మన భవిష్యత్తు, డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజన పథకం, టాయిలెట్ నిర్వహణ నిధి, విధులు బాధ్యతలు అనే అంశాలపై స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ పనిచేస్తుందని తెలిపారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైంది. ఈ కార్యక్రమంలో పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, పాఠశాల కమిటీ చైర్మన్ సభ్యులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
బాధ్యతలు ఏమిటి? మేము ఉపాధ్యాయులు క్లాసులో పాఠాలు చెప్పేసినాము, అయిపోయింది. మనం తీసుకుంటే బడి పిల్లలు బడిలో చేర్చే బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఉపాధ్యాయులుగా మేము ఎన్రోల్మెంట్ డ్రైవ్ ప్రోగ్రామ్ అనేటటువంటిది వివిధ కార్యక్రమాలు జరుపుతాం. తల్లిదండ్రుల యొక్క మీ యొక్క సహాయ సహకారాలు కూడా ఇక్కడ చాలా అవసరం ఉంది. గైరాజరైనటువంటి పిల్లలు వాళ్ళు కూడా సక్రమంగా పాఠశాలలో వచ్చేటట్టుగా చేయడం, లాంగ్ ఆబ్సెంట్ పిల్లలు కూడా ఉంటారు, వాళ్ళు చే వాళ్ళు ఖచ్చితంగా పాఠశాలలో సక్రమంగా వచ్చేటట్టు చూడడం. ఇంకా అదేవిధంగా మనం తీసుకుంటే సమయపాలన, కొంతమంది పిల్లలు అటు ఉపాధ్యాయులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, సమయపాలన సమయపాలనలో పిల్లడు ఏం చేస్తాడంటే తొమ్మిది, ఇంకా ఈ చలికాలం అయితే నైన్ థర్టీ నైన్ ఫార్టీ కూడా పిల్లలు వస్తూనే ఉంటారు. అదే మనం ప్రైవేట్ స్కూల్లో బస్సు అయితే ఏం చేస్తాము, పొద్దున్న ఆరున్నర బస్సు వచ్చిన వెంటనే మనం రెడీ అవుతాం కదా. పిల్లలు నాన్న ఈరోజు బడికి పోలేని వాడు మొండికేస్తాడు. మొండికేస్తే మనం తల్లిదండ్రులు మనం ఏం సార్ సరేలే నాయన అంటే మనం ఎక్స్క్యూజ్ చేయకూడదు ఆ విషయంలో. పిల్లలకి ఆరోగ్యమైన భయం సరిగా లేదా, ఇంకేమైనా కార్యక్రమం ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దానికి అనుగుణంగా మనం చూసుకునేసి పిల్లల్ని సక్రమంగా పాఠశాల పంపించే బాధ్యత మన మన పైన ఉందని నేను భావిస్తున్నాం. అదేవిధంగా ఈ ఉపాధ్యాయ దినోత్సవం కావచ్చు, అంటే నేషనల్ ఫెస్టివల్స్, జాతీయ పండుగలు, రిపబ్లిక్ డే, స్వాతంత్ర దినోత్సవాలు, వార్షికోత్సవం.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
మరి దేశం అభివృద్ధి చెందాలన్నా, అన్ని రంగాలు కూడా అభివృద్ధి చెందాలన్నా కూడా చదువు అనేది ముఖ్యమైనటువంటిది. మరి విద్యార్థులలో కానీ ఉపాధ్యాయులలో కానీ వాళ్ళ వారి యొక్క విధులు ఎలా బా బాధ్యత వహించాలి అనేది కూడా తెలిసి ఉండాలి. ఆ బాధ్యత న్యాయం చేసే విధంగా ప్రవర్తించాలి. మరి ఈరోజు రామాపురం మండలం మోడల్ స్కూల్ నందు మరి ఆత్మీయ సమావేశం నిర్వహిస్తున్నారు. మరి ఈ ఆత్మీయ సమావేశం యొక్క విధి విధానాలు ఏంటి అనేది ఒక సమాచారాన్ని మన ఎంఈఓ గారితో తీసుకుందాం. నమస్తే సార్. మరి ఈ ఆత్మీయ సమావేశంలో మీరు ఏ విధంగా సూచనలు ఇస్తున్నారు?
నమస్తే. ఇది ఎస్ఎంసి సభ్యుల శిక్షణా కార్యక్రమం.
అవునా?
శిక్షణా కార్యక్రమం ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావాలంటే ప్రభుత్వ ఉపాధ్యాయుడు పనితీరుతో పాటు పాఠశాల యాజమాన్యం కూడా బాధ్యత తీసుకొని పనిచేయాలని వాళ్లకు కొన్ని సూచనలు సలహాలు ఇచ్చేందుకు ఈ శిక్షణా కార్యక్రమం ఈరోజు మండల స్థాయిలో రామాపురం మండలం మోడల్ స్కూల్లో ఏర్పాటు చేయడమైంది.
కొంచెం దగ్గరికి రమ్మా, కొంచెం దగ్గరికి రండి.
ఈ విధంగా అందరూ హాజరైనారు. మొత్తం మన మండలంలో యాభై ఏడు పాఠశాలలు ఉన్నాయి. యాభై ఏడు పాఠశాలలకు చెందినటువంటి ప్రధానోపాధ్యాయులు మరియు ఎస్ఎంసి కమిటీ సభ్యులు అందరూ హాజరైనారు. ఈ శిక్షణ జరుగుతుంది. ఈరోజు సాయంత్రం వరకు శిక్షణ కొనసాగుతుంది.
మరి ఎందుకు సార్ మన విద్యార్థుల ఉపాధ్యాయులకు ఎక్కువగా ఇది లైంగిక వేధింపులని ఇలాంటి కంప్లైంట్స్ ఎక్కువగా వస్తున్నాయి, మరి ఎందుకంటారు?
వాస్తవంగా అయితే సమాజంలో జరిగే పరిస్థితులే ప్రతి పాఠశాలలో కూడా ప్రతిఫలిస్తుంటాయి. కానీ మన రామాపురం మండలంలో ఇంతవరకు అటువంటి చరిత్రలోనే సంఘటనలు జరగలేదు. జరగకుండా కూడా మేము ఎస్ఎంసి సభ్యుల సహకారం తీసుకొని నివారిస్తాము. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఎక్కడ జరగాలని.
విద్యార్థుల యొక్క ప్రవర్తన కానీ విద్యార్థులపైన తల్లిదండ్రులు తీసుకోవాల్సినటువంటి బాధ్యతలు ఏ విధంగా ఉండాలి?
ముఖ్యంగా తల్లే మొదటి గురువు కాబట్టి తల్లి మొదట విద్యాబుద్ధులు నేర్పి పాఠశాలకు పంపించాలి. మంచి ఏదో చెడేదో పిల్లలకు తెలియజెప్పాలి. పాఠశాల నుంచి వచ్చిన తర్వాత ఆ రోజు జరిగినటువంటి పాఠాలు ఏంటని విచారించడంతో పాటు పాఠశాలలో జరిగినటువంటి విషయాలు మంచి చెడు అన్నీ తెలుసుకొని ఉపాధ్యాయులతో మాట్లాడి ఏవైనా లోటుపాట్లు ఉంటే సరిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి తప్పనిసరిగా యాజమాన్య కమిటీలు అవసరం అవుతాయి.
ఈ స్కూల్స్ సంఘాలు అనేటువంటివి వారి యొక్క బాధ్యతలు ఏ విధంగా
ఉపాధ్యాయ సంఘాలు తప్పనిసరిగా ఈ పాఠశాల అభివృద్ధి మీద చేయాలి, కృషి చేయాలి. ఇంకా ఉపాధ్యాయులు పనితీరు మెరుగుపడడానికి కూడా కొన్ని సూచనలు ఇస్తే బాగుంటుంది.
అందరూ అందరికీ కొంచెం కావాలంటే ఇంకా స్టెప్ తీసుకో, వెనక్కి తీసుకో, ఏం కాదు.